ఓవైపు స్టార్ మ్యూజిక్ డైరెక్టర్గా వెలుగొందుతూ ఇంకోవైపు నటుడిగాను గ్యాప్ లేకుండా సినిమాలు చేస్తుంటాడు జీవి ప్రకాష్. అలాంటి ఈయన తాజాగా కింగ్స్టన్ సినిమాతో మన ముందుకు వచ్చారు. ఫస్ట్ సీ హర్రర్ సినిమా ఇదే అంటున్నారు. హైదరాబాద్కు వచ్చి మరీ తన సినిమాను గట్టిగానే ప్రమోట్ చేసుకున్నారు. మరి ఈ సినిమా ఎలా ఉందో ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. ఇక కింగ్స్టన్ కథలోకి వెళ్తే Kingston alias GV Prakash, Antony alias Sabuman smuggling గ్యాంగ్లో పనిచేసే కుర్రాడు. తప్పుడు మార్గంలో అయినా సరే డబ్బులు సంపాదించి ఒక బోటు కొనుక్కోవాలనేది అతడి లక్ష్యం. అయితే ఆ స్మగ్లింగ్ గ్యాంగ్ను నడిపించే థామస్తో ఒక సందర్భంలో కింగ్ గొడవ పడతాడు. దీంతో తనతో పాటు ఊరి మొత్తానికి పనిపోతుంది. అయితే ఆ ఊరి వాళ్లకు ఉపాధి ఉండదు. ఆ ఊరి నుంచి ఎవరైనా చేపలు పట్టడం కోసం సముద్రంలోకి వెళ్తే శవమై తిరిగొస్తారనే శాపం ఉంటుంది. ఈ శాపం వెనుక రహస్యాన్ని ఛేదించి ఊరికి ఉపాధి కల్పించాలని కింగ్ పంతం పడతాడు. ఓ మిత్ర బృందాన్ని వెంటేసుకొని బోటులో సముద్రానికి బయలుదేరతారు. మరి కింగ్ తన మిత్రులు సముద్రంలోకి వెళ్ళి క్షేమంగా బయటికి రాగలిగారా? ఇంతకీ ఈ శాపం వెనుక కథేంటి? కింగ్ అనుకున్నది సాధించాడా లేదా అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. సముద్ర శాపంతో కొట్టుమిట్టాడే ఊరి ప్రాంతం, ఉపాధి లేక అల్లాడిపోతున్న జనం, ఆ ఊరి జనం కోసం నిలబడే హీరో. ఈ పాయింట్ వరకు బాగానే ఉంటుంది. కానీ ఆ తర్వాతే అసలు సమస్య వచ్చింది. పాయింట్ బాగానే ఉందనిపిస్తుంది, కానీ దానికి తగ్గ సెటప్, ఎమోషన్ మాత్రం ఎక్కడా కనిపించవు. అప్పటి వరకు ఆంటోనీ చెడ్డవాడని హీరో తెలుసుకోకపోవడం ఏంటి? ఆంటోనీ దగ్గర పనిచేస్తూ డబ్బులు నొక్కేసే హీరో ఒక్కసారిగా మారిపోవడం ఏంటి? విలన్కు ధమ్కీ ఇవ్వడం ఏంటి? అప్పటి వరకు విలన్ అంటే అందరికీ భయం అనేలా చూపిస్తాడు, కానీ హీరో మాత్రం అవలీలగా ఎదురించేస్తాడేంటి? ఇవన్నీ లాజిక్స్ వెతికితే మాత్రం కష్టం. ఇలాంటి లాజిక్స్ అన్నీ పక్కన పెట్టి సినిమాను చూద్దామంటే అక్కడ ఎంగేజింగ్ సీన్లు కానీ ఆడియన్స్ను కట్టిపడేసే ఎమోషన్స్ కానీ ఏవీ లేవు. సినిమా మొదటి ఫ్రేమ్ నుంచి చివరి షాట్ వరకు ఇదొక అరవ సినిమా, తమిళ డబ్బింగ్ సినిమా అని పదే పదే గుర్తుకు వస్తుంటుంది. డబ్బింగ్ విషయంలోనూ అది స్పష్టంగా కనిపిస్తుంది. హీరోకి mass elevations, hero entry song ఇలా అన్నీ లెక్కేసుకొని తీశారు. కానీ అసలు ఎమోషన్ కనెక్ట్ అవుతుందో, ఆడియన్కు నచ్చుతుందో లేదో అనేది మాత్రం చూసుకోలేదు. హీరో హీరోయిన్ మధ్య ట్రాక్, ఆ ప్రేమ కూడా చాలా కృత్రిమంగానే అనిపిస్తుంది. అసలు ఊర్లో అమ్మాయిలు మిస్ అవుతున్నారనే పాయింట్ను ఆడియన్స్ని ఎక్కించే ప్రయత్నం ఓ సెటప్ కానీ ఏం చేయలేదు. సముద్రంలోకి వెళ్లేందుకు హీరో ఫిక్స్ అవడంతో ఫస్ట్ హాఫ్ ముగుస్తుంది. ఇక సెకండ్ హాఫ్ మొత్తం అడ్వెంచరస్గా ఉంటుందని అందరికీ అర్థమైపోతుంది. ఒక పడవ, నాలుగైదు క్యారెక్టర్లు, మధ్యలో వచ్చే వింత జీవులు, అవి దెయ్యాలా అంటే ఏమో అనే ఆన్సర్ మాత్రం వస్తుంది. చివరకు అది ఒకరి ఆత్మ అని అర్థమవుతుంది. అసలు అక్కడి సీన్లు ఏవి కూడా అంతగా ఎక్కవు. అయితే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లకు సంబంధించి ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్లో వచ్చే ట్విస్టులు అయితే సూపర్గా ఉన్నాయి.